భారత నిఘా వర్గాలు ఒక పెద్ద తీవ్రవాది లేదా గూఢచారిని పట్టుకున్నాయి. ముంబై క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు పట్టుకున్నాక ఇప్పుడు వాడి గురించి తెలిసి విస్తుపోతున్నటువంటి పరిస్థితి. వాడిని ముందు వాడికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు షాకింగ్ పరిణామం అనమాట. ఇదిగో వీడినే అరెస్ట్ చేశారు. వీడిని అరెస్ట్ చేసినటువంటి కేసు వేరు, బట్ వెరిఫికేషన్లో వీడి గురించి తేలినటువంటి అంశం సంచలనం సృష్టిస్తుంది. వీడు శాస్త్రవేత్త కాని శాస్త్రవేత్త, దొంగ శాస్త్రవేత్త. 30 ఏళ్ల చీకటి చరిత్ర ఉందని తేలింది వీడికి. 60 ఏళ్ల అఖ్తర్ హుస్సేన్, వీడికి కుతుబుద్దీన్ అహ్మద్ అసలు ఏమాత్రం పట్టించుకోలేదు అధికారులను, అంటే తను ఎవడేం చేయలేడు అన్నటువంటి ధైర్యంతో ఉన్నాడు. ఇతను బార్క్ శాస్త్రవేత్తట, BARC బార్క్లో శాస్త్రవేత్తట. అఖ్తర్ అరెస్ట్ వాస్తవంగా నకిలీ ఐడి కేసుకు సంబంధించి తీశారు. కానీ వాడి బ్యాంక్ రికార్డులను పరిశీలించాక అంతర్జాతీయ కుట్రలో భాగం వీడని తేలింది. అఖ్తర్ తన నకిలీ గుర్తింపు వాడుకుని ఏకంగా 40 సార్లు విదేశాలకు ప్రయాణించాడు. వీడు నిజంగా బార్క్ సైంటిస్ట్ కాదు, కానీ ఆ ఐడి కార్డు పెట్టుకుని వీడు 40 సార్లు విదేశాలకు ప్రయాణించాడు. వీడి పర్యటన జాబితాలో చూస్తే ఇరాన్ 20 సార్లు, సౌదీ అరేబియా 15 సార్లు, రష్యాలోని మాస్కో, థాయిలాండ్ వంటి కీలక దేశాలకు కూడా వెళ్ళాడు. అత్యంత కీలకమైన అణు పరిశోధనలకు సంబంధించిన బాబా అణు కేంద్రం పేరును వాడుకున్నాడు వీడు, దాంట్లో పనిచేస్తున్నట్టు చెప్పుకున్నాడు అనమాట. ఐడెంటిటీ కార్డు దగ్గర కన్ఫ్యూజ్ అయ్యి వాడిని పట్టుకోవడంతో ఇదంతా బయటపడింది. ఇరాన్ వంటి సున్నితమైన దేశాలకు అసలు ఎందుకు వెళ్ళాడు అన్నది ఇప్పుడు వాడి గురించి ఆరాధిస్తున్నారు. నకిలీ ఐడి కార్డు తిరగడంతో పాటు వీడు బార్క్ గుర్తింపు కార్డును కూడా ఉపయోగించి కొన్ని నిషేధిత ప్రాంతాలకు కూడా వెళ్ళాడు అన్నటువంటి విషయం తెలియదు. దేశంలోని అత్యంత సున్నితమైన అణు పరిశోధనా కేంద్రం పరిసరాల్లో కూడా వీడు తిరిగాడట. అక్కడ ఏమైనా కీలకమైన సమాచారం నొక్కేశాడా ఏంటి అన్నటువంటి విషయం ఇప్పుడు చూస్తున్నారు. వీడికి చూస్తే అఖ్తర్ ఆర్థిక లావాదేవీలు అయితే మరింత గందరగోళంగా ఉన్నాయి. వీడి అకౌంట్లో వీడి సోదరుడు అదిల్ హుస్సేన్ బ్యాంక్ ఖాతాలు పరిశీలిస్తే 1996 నుంచి విదేశాల నుంచి భారీగా ఫండింగ్ వస్తున్నాయి వీళ్ళిద్దరికీ కూడా. అందులో అమెరికా నుంచి డబ్బులు పడ్డాయి, ఇరాన్ నుంచి పడ్డాయి, ఇరాక్ నుంచి పడ్డాయి. ఇదంతా మనీ ట్రాన్స్ఫర్ జరిగింది. ముఖ్యంగా 2001లో అయితే ఓ ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్లో విదేశాల నుంచి కోట్ల రూపాయలు జమ అయింది. ఈ నిధులు వీడు గూఢచర్య కార్యకలాపాలకి వీడు ఇంకా ఏమన్నా ఒక టీముని మెయింటైన్ చేస్తున్నాడా అన్నది ఇప్పుడు వెతుకుతున్నారు. ఈ నిధులు ఖచ్చితంగా ఇక్కడున్నాయి అమ్మడం వల్లనే జరిగిందన్నటువంటి దాని మీద అనుమానిస్తున్నారు. కమ్యూనికేషన్ ట్రయల్ని ఇప్పుడు క్రైమ్ ఇంటెలిజెన్స్ యూనిట్ వాళ్ళు తేల్చారు. వీడు జార్ఖండ్ నుంచి వ్యవహారాలు నడిపాడు అన్నటువంటి విషయం తేలింది. దాంతో జార్ఖండ్కి వెళ్ళారు. అక్కడ అనేక పత్రాలు దొరికేటప్పటికి ఇప్పుడు షాక్తిని టోటల్ భారతదేశపు నిఘా వ్యవస్థ బెత్తరపోతున్నటువంటి పరిస్థితి.
14 మ్యాపులు దొరికినాయి అంట. ఇవన్నీ అణుప్రయోగాలకు సంబంధించిన ప్రదేశాలా లేదా ఇంకేమైనా కీలకమైన భద్రత కేంద్రాల రూట్ మ్యాప్లా అన్నది తేల్చే ప్రయత్నంలో ఉన్నారు. మొనాజిర్ సైబర్ కేఫ్లో వీడు అక్కడికి వెళ్తుంటాడట. అక్కడ సోదాలు జరిపితే మరిన్ని సాక్ష్యాలు దొరికినాయి. ముఖ్యమైనటువంటి డేటా సమాచారం ఉన్న పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నారు, క్లాసిఫైడ్ పత్రాల్ని. ఈ వాడి దగ్గర దొరికిన మ్యాపుల్లోకి వీటికి ఏమైనా సంబంధం ఉందా అని చూస్తున్నారు. అఖ్తర్ సోదరుడు అదిల్ హుస్సేన్ కూడా ఢిల్లీలో అరెస్ట్ చేశారు. అఖ్తర్ వాస్తవంగా ఒక రష్యన్ శాస్త్రవేత్త నుండి ఒక అణు డిజైన్ని తీసుకున్నాడని, దాన్ని ఇరాన్ దేశానికి చెందిన ఒక శాస్త్రవేత్తకు అమ్మాడని అదిల్ హుస్సేన్ విచారణలో చెప్పాడట. ఇంతవరకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అదే. ఇక తర్వాత ఇక్కడ ఏం జరిగింది ఇదంతా తేలాల్సి ఉంది.